నేను పీఠంలోకి వచ్చినప్పటి నుండి గురుగారు, ఇది నా మొదటి అన్నసంతర్పణకు రావడం గురుగారు. ఇంతకుముందు ఎప్పుడు నాకు అట్లాంటి ఛాన్స్ రాలేదు. ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు గురుగారు. కురవి అన్న సంతర్పణకి మేము మా సిస్టర్ని తీసుకొని రావడం జరిగింది గురుగారు. యాక్చువల్గా మన varahi నవరాత్రుల కంటే ముందు తనకి ఆరోగ్యం బాగాలేకుండే గురుగారు. పీఠంలోనే అమ్మవారికి తను మొక్కుకుంది, బాగా అయితే ఖచ్చితంగా ఈ అన్న సంతర్పణ కార్యక్రమానికి వస్తాను అని, అందుకే తనని తీసుకొని రావడం జరిగింది గురుగారు. ముందు రోజు అక్కడికి వచ్చాం గురుగారు, కురవి టెంపుల్ దగ్గరికి. మన టెంపుల్ దగ్గరికి వచ్చాక పీఠం సభ్యులు ముందుగానే అక్కడికి వచ్చి ఉన్నారు. వాళ్ళకి కలవడం జరిగింది గురుగారు. అట్లనే పీఠం యొక్క ఫ్లెక్సీ టెంపుల్ దగ్గర కట్టడం జరిగింది. అక్కడ నుండి రూమ్స్కి వెళ్ళిన తర్వాత మీరు జూమ్ కాల్ పెట్టి రేపు జరగబోయే అంటే ఈ దేవి దేవతల దర్శనాల గురించి మరియు ఈ వంట కార్యక్రమాలు వచ్చే అవాంతరాలు మరియు ఏమేమి ఎంతెంత వంటలు వాడాలో అవి చెప్పారు గురుగారు. ఆ జూమ్ కాల్ అటెండ్ అయ్యాను గురుగారు. అట్లనే తెల్లారి నెక్స్ట్ డే మార్నింగ్ 5 o'clock లేచి రెడీ అయ్యి గుడికి వెళ్ళాను గురుగారు. వీరభద్ర స్వామి ఆలయంలో దర్శనం చేసుకొని ఒక 20 to 30 minutes జప సాధన చేసుకున్నాం గురుగారు. అక్కడ నుండి లేచి ఇటు వంట కార్యక్రమానికి వెళ్ళి వచ్చాం గురుగారు. అప్పటికే వర్షం, భారీ వర్షం కురుస్తుంది. అప్పటి సిచ్యువేషన్ చూసైతే ఈ అన్న సంతర్పణ కార్యక్రమానికి అసలు ఎట్లా చేయగలుగుతాం, ఇంత వర్షంలో ఇవన్నీ అసలు పాసిబుల్ అయితే కావని అనిపించింది గురుగారు. కాకపోతే ఇబ్బందులు అయితే ఏం జరగలేదు గురుగారు. సాధకులందరూ కూడా ఎవరికి ఇచ్చిన రోల్స్ వాళ్ళు మంచిగా చేశారు గురుగారు. తర్వాత అగ్ని ఆరాధన కార్యక్రమం మరియు వంట సామాగ్రులు సదురుకోవడం, కూరగాయలు కట్ చేసుకోవడం అవన్నీ అయిపోయిన తర్వాత అక్కడ నుండి అభిషేకం కార్యక్రమానికి వెళ్ళాము గురుగారు. అది చాలా అద్భుతంగా జరిగింది గురుగారు. ఇంత మంచి టెంపుల్కి ఇదివరకు నేను ఎప్పుడు వెళ్ళలేదు గురుగారు. నాకు టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత చాలా మంచిగా అనిపించింది. ఆ టెంపుల్ యొక్క ప్రాంగణంలోకి వెళ్ళాక ఆ వాతావరణం యొక్క పాజిటివ్నెస్ అనేది చాలా మంచిగా అనిపించింది గురుగారు. అభిషేకం కార్యక్రమం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ వంట కార్యక్రమానికి వెళ్ళి వచ్చాము గురుగారు. అక్కడ అందరూ కూడా చాలా చక్కగా పనిచేశారు గురుగారు. ముందుగా అయితే నాకు అనిపించింది ఏమంటే, ఇంత పెద్ద వంట కార్యక్రమాన్ని మనం ఇంత తక్కువ, మీరు ఓన్లీ గంట సమయంలోనే పూర్తి చేయాలని చెప్పారు కదా గురుగారు, ఇంత తక్కువ సమయంలో అసలు ఎట్లా అవుతుంది, పాసిబుల్ అవుతుందా అని నాకు అనిపించింది గురుగారు. కాకపోతే మీరు చెప్పినట్టే 1 అవర్లోనే పూర్తి అయిపోయింది గురుగారు. అది కొంచెం నాకు మిరాకిల్గా అనిపించింది. అంత తొందరగా అసలు అవి ఎట్లా అయిపోయినాయి అనేది నాకు ఇప్పటివరకు కూడా అర్థం కాలేదు. చాలా తొందర తొందరగా అయిపోయినాయి. అట్లనే వంట కార్యక్రమం కంప్లీట్ అయిపోయిన తర్వాత వడ్డన కార్యక్రమం స్టార్ట్ అయ్యే ముందు అప్పటికి భారీ వర్షం కొట్టడం వల్ల జనాలు అయితే ఎవరు కూడా అసలు ఎవరు కూడా ఒక 10-20 మందికి తప్పించి ఆ గుడి ప్రాంగణంలో అయితే మన పీఠం సాధకులకు వదిలేసి ఎవ్వరు కూడా కనిపించలేదు గురువుగారు. ఆ సిచ్యువేషన్ చూస్తే అప్పుడు నాకు అనిపించింది గురుగారు, ఇంత వంట చేశాను కానీ మంది చూస్తే ఎవరు కనిపించడం లేదు. తర్వాత మీరు ముందు రోజు జూమ్ కాల్లో చెప్పారు కదా గురుగారు, మీరు వంట కార్యక్రమం అనేది పూర్తి చేసి వడ్డన స్టార్ట్ చేసే సమయానికి ఖచ్చితంగా వస్తారు, అన్న సంతర్పణ కార్యక్రమం అనేది సక్సెస్ఫుల్గా అవుతుంది అని అప్పుడు అదే గుర్తుకొచ్చింది గురుగారు. మేము ఎప్పుడైతే ఈ వడ్డించడం స్టార్ట్ చేసామో హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ మధ్యలోనే ఆల్మోస్ట్ చాలా మంది జనాలు వచ్చారు గురుగారు. వండిన వంటలన్నీ కూడా దాదాపు అయిపోయినాయి. ఒక మన దద్దోజనం మాత్రం కొద్దిగా మిగిలి ఉండే గురుగారు. ఈ వడ్డన కార్యక్రమం జరుగుతున్నప్పుడు దేవదేవతల దర్శనాలు అవుతాయని చెప్పారు కదా గురుగారు. అందులో మీరు చెప్పినట్టే భద్రకాళి అమ్మవారి రూపం నాకు అనిపించింది గురుగారు. ఒక 65 నుండి 70 ఇయర్స్ ఓల్డ్ ఏజ్ ఉన్న ఆవిడ మీరు చెప్పినట్టే పచ్చ రంగు శారీలో కాళ్ళకి పారాన్ని పెట్టుకొని వచ్చారు గురుగారు.
ఆవిడని చూసినప్పుడు నాకు అమ్మవారిని చూసిన అమ్మవారే అన్న ఫీలింగ్ అయితే లోపల మనసులో అనిపించింది గురుగారు. అట్లనే ఆవిడ భోజనం ప్లేట్లో తీసుకొని ఒక సైడ్కి వెళ్ళారు గురువుగారు. అసలు ఆమె భోజనంలో ఒకటే ఒక ముద్ద తీసుకొని తిన్నారు. ప్లేట్ని పక్క పెట్టేసి చేయి కడుక్కొని బయటకు వెళ్ళిపోయారు గురువుగారు. అప్పుడు నాకేమనిపించింది అంటే మీరు చెప్పిన మాట గుర్తుకొచ్చింది గురువుగారు, భద్రకాళి అమ్మవారు వస్తారు తింటారు అని. ఆవిడ ప్లేట్ పక్కన పెట్టి టెంపుల్ బయటకు వెళ్ళగానే నేను ఆవిడ వెనకాల బయటకు వెళ్ళి చూశాను గురువుగారు. ఆమె అక్కడ సరౌండింగ్లో ఎక్కడ కూడా కనిపించలేదు గురువుగారు గుడి నుంచి బయటకు వెళ్ళిన తర్వాత. ఇక అప్పుడు నా మనసుకి బాగా సంతోషం అనిపించింది గురువుగారు, అమ్మవారి దర్శనం జరిగింది అని. ఈ సిచ్యువేషన్ జరిగే వరకు కూడా నాకు లోపల ఒక ఫీలింగ్ ఉండేది గురువుగారు, నిజంగానే అంటే మనకి దేవతల దర్శనాలు జరుగుతాయా అన్న ఫీలింగ్ ఉండే గురుగారు. ఈ సిచ్యువేషన్ చూసిన తర్వాత నాకు బాగా సంతోషం అనిపించింది గురుగారు. అట్లానే మీరు ఇంకొక మాట చెప్పారు గురుగారు, అదేంటి మన కలిపురుషుడు వస్తాడు, ఏదో ఒక మిమ్మల్ని సాధకులను రెచ్చగొట్టడానికి మాటలు మాట్లాడతారు అని చెప్పారు కదా గురుగారు. పఠన కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఈ మన వంట సామాగ్రిని రిటర్న్ చేసే టైంలో ఒకతను వచ్చాడు గురువుగారు. ఆయన కొంచెం ర్యాష్గా మాట్లాడారు. అప్పుడు మీరు చెప్పిన మాట గుర్తుగా వచ్చింది గురువుగారు, ఖచ్చితంగా ఎవరో ఒకరు వచ్చి మీరు గొడవ పెట్టుకునే విధంగా రెచ్చగొడతారు, అప్పుడు మీరు సైలెంట్గా ఉంటే వారు కూడా సైలెంట్గా వెళ్ళిపోతారు అని. అప్పుడు ఆయన మాట్లాడిన మాటలకి నేను కూడా సైలెంట్గానే ఉన్నాను గురువుగారు. ఆయన ఏదేదో మాట్లాడి మాట్లాడి ఇక ఆయన దారిలో సైలెంట్గా వెళ్ళిపోయారు గురువుగారు. అట్లనే మన టెంపుల్లో పక్కకి భద్రకాళి అమ్మవారి టెంపుల్ సపరేట్గా ఉంది గురువుగారు. మధ్యాహ్నం టైంలో అక్కడ కూడా అభిషేకం అయిన తర్వాత అక్కడ కూడా దర్శనం చేసుకున్నాం గురుగారు. అక్కడ కూడా ఒక హాఫ్ అన్ అవర్ సేపు సాధన చేశాం గురుగారు. ఆ టెంపుల్లో కూర్చొని సాధనకి ఇట్లా కళ్ళు మూసుకున్నామో లేదో అద్భుతంగా అనిపించింది గురుగారు. నాకు దేవి దేవతల దర్శనాలు ఏమైతే జరగలేదు, కానీ శరీరం మైండ్ అంతా కూడా అదేంటి గురుగారు ఒక గాలిలో తేలిన ఫీలింగ్ లోకి వెళ్ళిపోయింది గురువు గారు. చాలా మంచిగా అనిపించింది. మైండ్ అంతా కూడా మైండ్ లో నుంచి ఈ ట్రాష్ అంతా తీసేస్తే ఎట్లా క్లియర్ అవుతుందో అంత పీస్ఫుల్ గా అయింది గురువు గారు.
అట్లనే మన అన్నదాన కార్యక్రమం మనం వండిన వంటలకి ఇంతమంది జనాలు అసలు టెంపుల్ సరౌండింగ్స్ లో చూస్తే ఎవరు కూడా కనిపించలేదు గురుగారు. ఇంత వంటలు చేస్తున్నాం మరి మంది అయితే కనిపిస్తలేదు, అంటే వృధా అయితే ఏమో అని అనిపించింది గురుగారు. కాకపోతే కరెక్ట్ మీరు చెప్పినట్టే టైంకి ఆ జనాలు ఎక్కడ నుండి వచ్చి ఇలా అసలు ఏర్పడలేదు గురుగారు. దర్శనాలకు వచ్చినట్టయితే లేదు గురుగారు, వాళ్ళు ఖచ్చితంగా మన అన్న సంతర్పణ కోసమే వచ్చిల్లు అన్నట్టు అనిపించింది గురుగారు. ఒక 45 to 50 minutes లోపే ఆల్మోస్ట్ మనం చేసిన వంటలు 500-600 ప్లేట్స్ అయిపోయినాయి గురుగారు. అట్లనే మన వడ్డన కార్యక్రమం చేసే దగ్గర కోతులు అయితే చాలా ఉండే గురుగారు. వాటి సిచ్యువేషన్ చూస్తేనైతే మన వంట ప్రోగ్రామ్ ని ఖచ్చితంగా డిస్టర్బ్ చేసే సిచ్యువేషన్ కనిపించింది. కాకపోతే ఒక్క కోతి కూడా దగ్గరికి రాలేదు గురుగారు. అన్ని కోతుల నుండి ఒకటే ఒక కోతి వచ్చి మన అమ్మవారి ఈ ఫోటో దగ్గర పెట్టిన ప్రసాదం మాత్రం తీసుకొని వెళ్ళిపోయింది అంతే గురుగారు. అవి కూడా ఒక్క కోతి కూడా డిస్టర్బ్ చేయలేదు, అసలు దగ్గరికి కూడా రాలేదు గురుగారు. ఈ అన్న సందర్పణకి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది గురుగారు. ఇట్లనే నాకు మళ్ళా మళ్ళా అవకాశం ఇవ్వాలని నేను వేడుకుంటున్నా గురుగారు. అంతే గురుగారు, ధన్యవాదాలు.
ఓకే. అసలు అన్న సందర్భానికి రావాలని ఎందుకు అనుకున్నావయ్యా? కారణం ఏంటి?
అన్న సంతర్పణకి కారణము అంటే అసలు ఇది వరకు కూడా అనుకున్న గురుగారు, కాకపోతే అది ఎందుకో అవకాశం దొరకలేదు గురుగారు. ఈసారి మీ దయ వల్ల, అమ్మవారి దయ వల్ల నాకు గురువు అన్న సంతర్పణకి అదృష్టం దొరికింది గురుగారు. అట్లనే మెయిన్గా అంటే మా అక్కగారికి ఆరోగ్యం మంచిగా లేకుండే గురువుగారు. మా varahi నవరాత్రుల టైంలో తనకి హాస్పిటల్కి వెళ్తే క్యాన్సర్ అని చెప్పారు డాక్టర్. మేము చేసేదేం లేక నేనైతే అమ్మవారికి మొక్కుకున్నా గురువు గారు. మా అక్కకి అంటే శాంపుల్ క్యాన్సర్ అది గడ్డ శాంపుల్ తీసుకొని ఈ పూణేకి టెస్ట్ పంపించారు గురుగారు. ఆ రిపోర్ట్లో అయితే నార్మల్గా రావాలి అమ్మవారు అని అమ్మవారికి మొక్కుకున్న గురుగారు. ఖచ్చితంగా ఆ రిపోర్ట్ నార్మల్ వస్తే మా అక్కను కూడా ఖచ్చితంగా మన పీఠంలోని ఏదో ఒక అన్న సంతర్పణకి తీసుకొని వస్తాను అని మా అక్కతోటి కూడా అమ్మవారికి మొక్కిపించాను గురుగారు. ఆ అమ్మవారి నవరాత్రులు పూర్తి అయిపోయిన తర్వాత మా అక్కది హెల్త్ రిపోర్ట్ వచ్చింది గురుగారు పూణే నుండి.
వచ్చిన రిపోర్ట్లో అది క్యాన్సర్ కాదు, నార్మల్ గడ్డే అని వచ్చింది గురుగారు. డాక్టర్ కూడా నార్మల్ సర్జరీతోనే అయిపోతుంది, ఏం ప్రాబ్లం లేదు అని చెప్పారు గురుగారు.
ఓకే, ఈ కారణంతో అన్న సందర్భంకి వచ్చావు అంతేనా? ఈ మికాయికి ప్రాబ్లం తీరింది కాబట్టి అందుకే వచ్చావు, అదేనా కారణం?
అట్లానేం లేదు గురుగారు. మా అక్కని తీసుకురావడానికి మాత్రం కారణం ఇది గురుగారు.
మరి నువ్వు రావడానికి కారణం ఏంటి?
నేను రావడానికి కారణం అంటే ఇప్పటికీ చాలా అంటే ఇది వరకు కూడా పీఠంలో ఉన్నప్పుడు అనుకున్న గురుగారు పోవాలి పోవాలి అని, కానీ అప్పుడు అసలు ఆ సందర్భాలు
అంటే పోవటానికి అదే పోవాలని అనుకున్నావు, ఎందుకు పోవాలనుకున్నావు అది నేను అడిగేది. ఎందుకు రావాలనుకున్నావు? దానికి ఒక ఆలోచన ఉంటుంది కదా, ఇది పోవాలి, అది చూడాలి, ఇది చేయాలి అని ఏదో ఒకటి ఉంటది కదా, దాని వెనుకున్న కారణం ఏంటి అని అడుగుతా.
దాని వెనకాల ఉన్న కారణం అంటే పీఠంలో అందరికీ కూడా అన్న సందర్భన కార్యక్రమాలలో పాల్గొంటున్నారు. అందరికీ కూడా మంచి అంటే పీఠంలో ఏదో ఒక పని చేయాలి ఖచ్చితంగా, అట్లాంటి భావన గురుగారు. అంటే నేను మా ఇంటి దగ్గర కూడా అంటే ఈ గణపతి నవరాత్రులకు ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం చేస్తాం గురుగారు. కాకపోతే ఇది మన పీఠం తరపున చేయడం అనేది ఈ అదృష్టం గురుగారు, డిఫరెంట్.
ఓకే, బయట అన్న సందర్భానికి పీఠం అన్న సందర్భానికి తేడా ఏం గ్రహించావు? గణపతి నవరాత్రులు దానికి దీనికి ఏం తేడా కనిపించింది?
గణపతి నవరాత్రులు అది నార్మల్ గా మనం ఏదో ఫంక్షన్ చేసిన అన్నంత ఫీలింగ్ లోనే వెళ్ళిపోతుంది గురుగారు.
మరి ఇక్కడ
ఇక్కడ అంటే ఈ అన్న సందర్భంగా వచ్చి చేసినాము అంటే డిఫరెంట్ ఫీలింగ్ గురుగారు. అప్పుడు మనం గణపతి నవరాత్రులప్పుడు చేస్తున్నాము అంటే అది మామూలుగా మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అదో చేస్తున్నాము అన్న ఫీలింగ్ అనిపించేది. ఆ వంట కార్యక్రమాలే కానీ వడ్డన కార్యక్రమాలే కానీ అది ఏదైనా చేసేలోపు ఒక 3-4 గంటలు 5-6 గంటలు పట్టేది. కానీ బాగా అలసిపోయేవాళ్ళం గురుగారు. ఈ మన పీఠం తరపున ఈ కార్యక్రమంలో పాల్గొంటే అసలు అలసిపోయినాము అన్న ఫీలింగే రాలేదు గురుగారు. ముఖ్యంగా అసలు వర్షము నాన్ స్టాప్ వర్షం కొడుతూనే ఉంది. దాంట్లో అక్కడికి ఇక్కడికి వెళ్ళి సామాన్లు తీసుకురావడం, సదరడం, అవన్నీ చేసినా కూడా అసలు అలసిపోయిన ఫీలింగ్ అదైతే ఇది అనిపించలేదు గురుగారు. మంచిగా అనిపించింది గురుగారు.
వర్షం పడుతుంది, ఇంకా అసలు అన్న సందర్పణ జరుగుతుందా జరగదా, అంతమందికి ఎలా మళ్ళీ బయట మిగిలిపోతుందా ఫుడ్ అని భయపడ్డవా? భయపడితే అసలు ఏమనిపించింది? ఎవరు మిగతా సాధకులు ఏం చెప్పారు?
ఫస్ట్ అనిపించింది గురుగారు నాకు. ఫస్ట్ మార్నింగ్ వచ్చేటప్పుడు ఉన్న వర్షం దాదాపు 11:30 ఆ టైం వరకు కూడా నాన్ స్టాప్ పడుతూనే ఉంది. ఈ వర్షం పడుతున్నా కూడా మన సాధకులు ఎవరి పనులు వాళ్ళు చేస్తున్న వంట కార్యక్రమాన్ని అయితే వంటలన్నీ అయితే కంప్లీట్ స్థాయిలో చేశారు. కానీ టెంపుల్ సరౌండింగ్స్ లో చూస్తే అన్ని షాప్స్ అయినా కూడా రోడ్లు అయినా కూడా అన్ని కూడా బ్లాక్ అయ్యే ఉన్నాయి. ఎక్కడ కూడా జనాలు అయితే కనిపిస్తలేరు. టెంపుల్లో కూడా దర్శనానికి ఒకరిద్దరు మాక్సిమం ఒక 10, 12, ఒక 20 మంది వరకు మాత్రమే దర్శనాలకు వచ్చి చుట్టుపక్కల సరౌండింగ్ లో కనిపించారు. ఇంతమందికి వంట అనేది తయారు చేసినాం, అసలు ఇంతమంది అసలు ఎక్కడి నుండి వస్తారు అని ఫస్ట్ భయం అనిపించింది గురుగారు. తర్వాత ఎవరు మన గోవర్ధన్ గారు చెప్పారు గురుగారు, ఆ టైం ఈ జనాలు ఇప్పుడు మనకు ఎవరు కనిపించరు, కానీ గురుగారు మనకు చెప్పినట్టు కరెక్ట్ ఎప్పుడైతే మనం వడ్డన ప్రోగ్రామ్ కార్యక్రమం స్టార్ట్ చేస్తామో అప్పుడు కరెక్ట్ అదే టైంకి వస్తారు. 30 to 40 minutes లో మన వడ్డన కార్యక్రమం అనేది కంప్లీట్ అయిపోతుంది అని చెప్పారు గురుగారు. ఆయన చెప్పినట్టే ఎప్పుడైతే మనం స్టార్ట్ చేసినామో హాఫ్ అన్ అవర్ 45 minutes లో అన్ని మనం అన్ని కూడా కంప్లీట్ అయిపోయినాయి గురుగారు.
ఎలా అనిపించింది 40 నిమిషాల్లో అంత ఫుడ్? జనం చూస్తే లేరు, వర్షం చూస్తే అట్లా పడింది అసలు.
ఫస్ట్ నేను ఈయన గోవర్ధన్ గారు చెప్పినా కూడా నాకు లోపల ఫీలింగ్ ఉండే గురుగారు, ఈయన చెప్తాడు కరెక్టే గానీ అంత ఫుడ్ ఇంత స్పాట్ లో ఎట్లా అయిపోతుంది, అంతమంది జనాలు ఎక్కడ నుండి వస్తారు అన్న కొంచెం డౌట్ అయితే ఉండే గురుగారు. ఇది వరకు జరిగిన అన్న సందర్భంలో కూడా ఎక్కడ కూడా మనది 45 to 1 hour లోపే కంప్లీట్ అయిపోయేది కదా గురుగారు. కాకపోతే నా మనసులో ఫీలింగ్ అయితే ఉండేది, అంతమంది అంత స్పాట్ లో ఎట్లా వస్తారు, వస్తారా మనకు సూపర్ మామూలుగా అంటే డ్రై డే లో అంటే జనాలు అటు ఇటు తిరుగుతారు కాబట్టి వస్తారు అని అనిపించేది. అంత భారీ వర్షంలో ఎవరైతే రారు అన్న ఫీలింగ్ అనిపించింది గురువు గారు.
అయిపోయినప్పుడు ఏమనిపించింది మరి?
అప్పటికి నాకు పూర్తి స్థాయిలో నమ్మకం అనిపించింది గురుగారు. గురుగారు చెప్పినట్టు కరెక్ట్ 45 minutes అంటే 45 minutes లో వస్తారు, తింటారు, వెళ్ళిపోతారు అని అనిపించింది గురుగారు. అది వర్షం రాని ఇంకేమన్నా రాని ఏమైనా కూడా గురుగారు చెప్పారు అంటే అక్కడ జరిగిపోతుంది, అంతే అంతే గురుగారు.
మరి అంతమంది వచ్చి తిన్నట్టేనా, లేకపోతే అంతమంది వచ్చారా జనం? మరి ఎన్ని 600 మంది పైనే వచ్చినట్టేనా? కనపడతారు మరి మీరు 600 మంది నీకు?
ఆడ జనాలు అయితే నాకు పెద్దగా ఏం కనిపించలేదు గురుగారు. కాకపోతే వండిన వంటలు మాత్రం పూర్తి స్థాయిలో అయిపోయినాయి గురుగారు. అది ఆ మిరాకిల్ ఏందో నాకు అర్థం కాలేదు.
తర్వాత కొత్తవాడు అని చెప్పేసి నిన్ను ఎలా చూశారు అందరూ? మిగతా సాధకులు కానీ సాధకురాలు కానీ ఏమన్నా ఇబ్బంది పెట్టడం కానీ మాటలు అనటం కానీ ఏమన్నా జరిగినాయి?
అట్లాంటి వేరియేషన్ ఎవరు కూడా చూపలేదు గురుగారు. అందరూ కూడా మంచిగానే రిసీవ్ చేసుకున్నారు. మా సిస్టర్ని కూడా మన శ్రీమూర్తులు వాళ్ళతో పాటు మంచిగానే మాట్లాడారు, మంచిగానే చూసుకున్నారు గురుగారు.
మీ సిస్టర్ అనుభవం ఏంటి? వాళ్ళు ఆమె ఏమన్నది పూర్తి అయిపోయిన తర్వాత?
మా సిస్టర్ చాలా హ్యాపీగా ఫీల్ అయింది గురుగారు. ఫస్ట్ తను ఏమనుకుంది అంటే మీ మీ peetham వాళ్ళు అంటే ఎక్కడెక్కడో ఉంటారు, వాళ్ళ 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 మధ్యలోకి రావడం కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయింది ఫస్ట్. కానీ ఆడికి వచ్చిన తర్వాత మన శ్రీమూర్తులతోటి కలిసి మాట్లాడిన తర్వాత తను కూడా అడ్జస్ట్ అయింది గురుగారు. మన వాళ్ళు చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు, వాళ్ళతో పాటు కలిసిపోయింది గురుగారు.
ముందు రోజు జూమ్ కాల్ ఏ రకంగా ఉపయోగపడింది మీకు? జూమ్ కాల్ పెట్టడం మంచిదైందంటావా, చెడ్డదైందంటావా, లేకపోతే ఏంటి నీ అభిప్రాయం?
ఖచ్చితంగా మంచిదే గురువు గారు. ఎందుకంటే నెక్స్ట్ డే జరగబోయే మంచి విషయాలు అయినా కొన్ని కొన్ని ఆపోజిట్ గా జరిగే విషయాలైనా కానీ మీరు ముందు చెప్పడం వల్ల అవి జాగ్రత్తలు తీసుకుంటాం కదా గురుగారు. మీరు నాకు అనిపించింది ఏంటంటే మీరు చెప్పారు కదా గురుగారు, కలి పురుషుడు వస్తాడు ఖచ్చితంగా గొడవ జరిగేటట్టు చూస్తాడు అని. అక్కడ ఈ మన పీఠానికి సంబంధించిన మన ప్లకార్డ్స్ పంచేటప్పుడు ఒక అతను వచ్చాడు గురువు గారు. ఆయన ఏమన్నాడు అంటే ఇట్లాంటివన్నీ కామన్ ఉంటాయి పీఠాలు, డబ్బులు వసూలు చేసుకుంటారు, ఇలాంటి అన్నదానాలు చేస్తారు అది ఇది అని కొంచెం కోపం వచ్చేటట్టు మాట్లాడిండు గురువు గారు. మామూలుగా అయితే నాకు వేరే
చెప్పకుండా ఉంటే ఎగబడేవాడివే కదా? చెప్పకుండా ఉంటే ఎగబడేవాడివేనా?
వేరే గురుగారు
చెప్పకుండా ఉంటే ఎగబడేవాడివేనా ఆయన మీద అంటున్నా.
ఇక అది ఏమయ్యేదో కానీ మామూలుగానైతే నాకు అట్లాంటి ఎవరైనా మాటలు మాట్లాడితే ఫస్ట్ నేను లొల్లి పెట్టుకుంటా, ఫస్ట్ వాళ్ళని కొట్టిన తర్వాతనే మాట్లాడతా.
అదే అదే నేనే అదే నీలాంటి వాళ్ళ గురించే నాయన చెప్పింది.
కాకపోతే
నువ్వు ఆ మటుకు ఎగబడేవాడివేనా అంటున్నా.
నాకు ఆ తర్వాత అనిపించింది గురుగారు, మీరు చెప్పింది నా కోసం నేను కావచ్చు, నేను వచ్చి మరి పోయి పోయి నా దగ్గర నచ్చి ఇట్లాంటి మాటలు మాట్లాడాలా అని అనిపించింది గురువు గారు.
అదే అదే మొత్తానికి అయితే మటుకు చెప్పుకుని ఉంటే అయితే మటుకు అయ్యేది గొడవ అయితే అయ్యేది అని, అవునా కదా?
ఖచ్చితంగా గురుగారు. ఆయన అన్న అంటే ఇక ఆయన ఎందువల్ల అన్నాడు, దేనికోసం ఆయనకి ఏమనిపించి అన్నాడో కానీ నాకైతే అనిపించింది మామూలు టైంలో ఏంటంటే ఈయనతోటి ఖచ్చితంగా గొడవ అయ్యేది, గురుగారు జాగ్రత్తగా ముందే చెప్పారు, ఖచ్చితంగా ఇట్లాంటి మనుషులు వస్తారు, మీరు వాళ్ళని పట్టించుకోకుండా ఉంటే వాళ్ళ వాళ్ళు మాట్లాడుకొని వెళ్ళిపోతారు అని అనిపించింది.
అనేసి వెంటనే వెళ్ళిపోయాడా? మళ్ళీ ఇంకా ఏమన్నా అరవటం కానీ ఏమన్నా చేయటం కానీ జరిగిందా?
లేదు లేదు గురుగారు, ఆయన 2-3 మాటలు ఏదేదో పిస పిస మాట్లాడిండు. నేను సైలెంట్గా ఉన్న వల్ల ఆయన ముఖం తిప్పేసుకొని వెళ్ళిపోయిండు అక్కడ నుండి.
ఓకే. వంటలు ఎలా కుదిరినాయి?
వంటలు చాలా చాలా బాగున్నాయి గురుగారు.
అందరూ ఏమన్నారు అక్కడ తిన్నవాళ్ళు కానీ మిగతా వాళ్ళు? ఏంటి ఇప్పుడు ఎంత వర్షంలో అన్నం పెట్టడం ఏంటి కానీ, తిన్న తర్వాత బాగున్నాయి అన్న కానీ ఏమన్నా విన్నావా నువ్వు? ఏమన్నా చెప్పారు నీకేమన్నా?
అన్నారు గురుగారు, ఒక్కొక్కరు ఇండ్లకి పార్సల్ కూడా తీసుకుపోయారు గురుగారు.
మ్మ్.
ఆ దగ్గరున్న వాళ్ళు కొంతమంది వంటలు చాలా బాగున్నాయి అని చెప్పేసి వెళ్ళారు.
మ్మ్.
ప్లస్ అక్కడక్కడ బయట అంటే టెంపుల్లోకి రాలేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా మేము అందిస్తామని చెప్పి ప్లేట్స్లలో తీసుకొని పోయి ఇచ్చారు గురుగారు.
మ్మ్.
దద్దోజనం అయితే ఇంకా అన్నిటికంటే సూపర్ ఉండే గురుగారు, ఫేవరెట్ గా. లాస్ట్ చివరి వరకు మిగిలి ఉన్నా కానీ వచ్చిన వాళ్ళు మళ్ళా మళ్ళా పెట్టించుకొని దాన్ని కర్రీ లేకున్నా ఏం లేకున్నా కానీ దద్దోజనాన్ని సపరేట్ గా తిన్నారు గురుగారు కొంతమంది. వాళ్ళు ఎవరు అక్కడ కొంతమంది నాకు తెలిసి ఈ నార్త్ సైడ్ నుండి వర్క్ చేయడానికి వచ్చినట్టున్నారు గురువు గారు.
మ్మ్. మ్మ్.
వాళ్ళైతే మరీ మరీ పెట్టించుకొని తిన్నారు గురుగారు.
మ్మ్. ఓకే, మొత్తానికి సంతృప్తిని ఇచ్చింది అయితే మరి ఈ కార్యక్రమం నీకు ఏమైనా ఇబ్బందులు కానీ ఏమైనా మాటలు కానీ ఏదైనా లోటు కానీ ఏమైనా జరిగింది?
అట్లాంటిది ఏం లేదు గురుగారు, చాలా మంచిగా అనిపించింది.
ఓకే ఓకే, సరే మరి మంచిది.
ధన్యవాదాలు గురుగారు.